హాయ్, హలో, నమస్తే. ఈ వారం రిలీజ్ అయిన మాస్ మహారాజా మిస్టర్ బచ్చన్ ఫస్ట్ డే కలెక్షన్ ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. బాక్సాఫీస్ దగ్గర మాస్ మహారాజా రవితేజ నటించిన లేటెస్ట్ మూవీ మిస్టర్ బచ్చన్ రీసెంట్ గా రిలీజ్ అవ్వగా, సినిమా మీద ఓవర్ నమ్మకంతో స్పెషల్ ప్రీమియర్స్ వేసిన మేకర్స్ ఆ షోలే కొంపముంచాయి. ఎక్స్ట్రీమ్ నెగిటివ్ టాక్ సోషల్ మీడియాలో స్ప్రెడ్ అవటంతో ఇంపాక్ట్ మొదటి రోజు కలెక్షన్లపై క్లియర్ గా కనిపించింది. ఉన్నంతలో మాస్ టికెట్, రవితేజ క్రేజ్ వల్ల ఆక్యుపెన్సీ కొంచెం పర్వాలేదనిపించింది. ఈ సినిమా ఫస్ట్ డే 6 నుండి 7 కోట్ల రేంజ్లో ఓపెనింగ్ అందుకునే అవకాశం ఉన్నా కూడా, ఈ సినిమాకు వచ్చిన మిక్స్డ్ టాక్ ఇంపాక్ట్ వలన కలెక్షన్లు షోషోకు మొత్తమైన డ్రాప్ అవుతూ రాగా, తెలుగు రాష్ట్రాల్లో ప్రీమియర్లతో కలుపుకొని 4.50 కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. ఈ సినిమా టోటల్ వరల్డ్ వైడ్ గా 5.20 కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. ఈ సినిమాకు గాను పాజిటివ్ టాక్ వచ్చి ఉంటే కలెక్షన్ల పరంగా ఇంకొంచెం జోరు చూపించేది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా ఫస్ట్ డే సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా గమనిస్తే, నైజాంలో 2.10 కోట్ల దాకా షేర్ని, సీడెడ్లో 73 లక్షలు, ఉత్తరాంధ్రలో 50 లక్షలు, ఈస్ట్లో 22 లక్షలు, వెస్ట్లో 20 లక్షలు, గుంటూరులో 38 లక్షలు, కృష్ణాలో 21 లక్ష, ఇక నెల్లూరులో 18 లక్షల దాకా షేర్ని అయితే అందుకుంది. ఇక టోటల్ ఏపీ, తెలంగాణలో 4.56 కోట్ల దాకా షేర్ని, అలాగే 6.40 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. ఇక కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియాలో 32 లక్షల దాకా షేర్ని, ఇక ఓవర్సీస్ లో 38 లక్షల దాకా షేర్ని అయితే అందుకుంది. ఇక టోటల్ గా 20 లక్షల దాకా ప్రీమియర్ షోకి ఎక్స్ట్రా యాడ్ అయ్యాయి. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 5.26 కోట్ల దాకా షేర్ ని, అలాగే 7.80 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. మొత్తం మీద బాక్స్ ఆఫీస్ దగ్గర 32 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగిన ఈ మూవీ మొదటి రోజు సాధించిన కలెక్షన్స్ కాకుండా మరో 24.74 కోట్ల షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక మిగిలిన రన్లో ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.